అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తి కోరుకున్నాను ఫ్రెండ్స్. అందులో నేను ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంతమందికి ఈ హౌస్ మీకు చూపించాను. ఇప్పుడు మళ్ళా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతకుముందు చూపించినప్పుడు కట్టను కట్టుకుంటునేటప్పుడు చూపించాను. నీట్ కట్టినాక చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, లోగా పదండి. ఇది డోర్ ఫ్రెండ్స్, చూడండి డోర్ డిజైన్ బాగుందా చూడండి ఫ్రెండ్స్. ఇది హాల్ ఫ్రెండ్స్, చూడండి హాల్ లైట్లు, ఫ్యాను, కలర్స్ లైటు మొత్తం నా ప్లాన్ ఫ్రెండ్స్. చూడండి, మీరు కట్టుకోవాలన్నా కట్టుకోవచ్చు ఈ హౌస్ని, ఇలాగే డిజైన్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. షోకేస్ చూడండి ఫ్రెండ్స్, టీవీ చూడండి. ఇది తనీగా దేవుడి పటాలు కట్టని కూడా వేయాలి ఫ్రెండ్స్ ఇక్కడ, కానీ వేయలేదు, వేసుకోవాలి. రండి ఫ్రెండ్స్, ఇది బెడ్రూమ్. బెడ్రూమ్ చూపిస్తారండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో చూడండి ఫ్రెండ్స్. ఇది బెడ్రూమ్, మంచం చూడండి ఫ్రెండ్స్, బాగున్నదా డిజైన్ చూడండి ఫ్రెండ్స్. ఇవార ఇవార డిజైన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏసీ పెట్టుకోవచ్చు. డిజైన్ బాగుందా చూడండి, బాగా చూడండి ఫ్రెండ్స్. ఇది డిజైన్ చూడండి ఫ్రెండ్స్. కిటికీలు అన్నీ నా ప్లాన్ ఫ్రెండ్స్. చూడండి, డోర్ తీసి బయట బయట చూడండి చూడండి ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు వంట రూమ్ చూపిస్తాను రండి ఫ్రెండ్స్. వంట రూమ్ ఇది, వంట రూమ్ డిజైన్ కానీ చూడండి ఫ్రెండ్స్. ఇది వంట రూము. ఈ పూలు జ్యూసులు వంట రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది మామూలుగా నా ప్లాన్ చూడండి. డిజైన్ నాకు బాగా నచ్చింది, అందుకే తెచ్చి వేసుకున్నాను. టైల్స్ కానీ కింద టైల్స్ చూసారా, బాగున్నాయి ఫ్రెండ్స్. నిమ్మ బండ్లు చూడండి ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లు ఏమైనా ఉన్నాయా? మాడిపోయింది ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్ చూపిస్తా. రండి ఫ్రెండ్స్, బయట బాత్రూమ్ చూపిస్తారండి ఫ్రెండ్స్. ఇది బాత్రూము చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, హీటరు, నీళ్ళు కాసు పోసుకునేదానికి. ఇది బాత్రూమ్. తెలుసుంటుంది కదా ఫ్రెండ్స్ మీకు కడుక్కునేది. ఇది షవర్ ఫ్రెండ్స్, చూడండి, నీళ్ళు వస్తాయి. షవర్ ఫ్రెండ్స్ ఇది. ఇదే ఫ్రెండ్స్ నా ప్లాన్ ఇదంతా. చూడండి, బాగుందా? నచ్చిందా మీకు? నచ్చితే ఇలా మీరు కట్టుకోండి, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. లాస్ట్లో చూసినాక వీడియో మొత్తం చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.